Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి, పర్లేదు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నాకు ఈరోజు బ్రేక్ఫాస్ట్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది ఏంటి అంటే ఫ్రెండ్స్, నేను నా హాస్టల్ లైఫ్లో, అంటే నేను 1 ఇయర్ ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు 1 ఇయర్ అయితే హాస్టల్ అయితే ఉన్నానన్నమాట. హాస్టల్లో ఉన్నప్పుడు నాకు ఒక టిఫిన్ అయితే పెట్టేవాళ్ళు, అంటే వీక్లీ వన్స్ అయితే పెట్టేవాళ్ళు. అదేంటి అంటే kovabans అనేవి ఉంటాయి కదా మనకి, అంటే బ్రెడ్ ఇవి రౌండ్గా ఉంటాయి కదా, నేను మీకు చూపిస్తాను. ఇదిగో ఈ బన్లు ఉంటాయి కదా, ఇవైతే ఒకరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే పెట్టేవాళ్ళు అనమాట వారంలో. అది కూడా ఏంటంటే దానికి కాంబినేషన్ వచ్చేసి టమాటా కర్రీ అంటే టమాటా చారు అయితే వేసేవాళ్ళు. నాకు ఈరోజు ఎందుకో ఇంట్లో అయితే bans అయితే ఉన్నాయి, సో నాకైతే ఆ కర్రీ చేయాలనిపించింది, తినాలని కూడా అనిపించింది. కానీ చాలా టేస్ట్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో అది నేను మీతో షేర్ చేసుకుందాము అని చెప్పేసి ఈరోజు అయితే ఆ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం ఆ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అన్నది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను ఒక చిన్న ఈ 2 ఉల్లిపాయలు అయితే ఇట్లా పొడవుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక బాండీ అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి. ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయితే ఎక్కాలన్నమాట. ఈ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఉల్లిపాయలు అనేది వేసుకొని మంచిగా మనకి కొంచెం గ్లాసీ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ అయితే ఈ ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాము. కానీ కర్రీ అయితే చాలా బాగుంటుందండి, ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి కర్రీ చేసుకోవటం. మనము డైలీ ఇడ్లీ, దోశ, ఎప్పుడు ఉప్మా ఇలా తింటూనే ఉంటాం కాబట్టి ఈ విధంగా వెరైటీగా అయితే ఒకరోజు టిఫిన్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు కూడా మనకి కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇక్కడైతే నేను ఒక 3 టమాటాలు అయితే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఈ ఉల్లిపాయ వేగుతుంది కదా, ఒక చిన్న పచ్చిమిరకాయ కూడా అయితే వేసేసుకుందాము.
ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది మాత్రం కంపల్సరీ యాక్టివేట్ చేసుకోవాలి. ఎందుకు అని అంటే నేను పెట్టిన వీడియోస్ అనేది మీకు ఎమ్మటే నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అని అంటే మీరు కంపల్సరీ గంట సింబల్ అనేది యాక్టివేట్ చేసుకోవాలి కదా, అప్పుడే నా వీడియో యొక్క నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి అన్నమాట. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్తో అయితే మీకు వీడియోస్ అనేది వస్తాయి అన్నమాట.
ఇదిగో చూసారు కదా, మనకు కొంచెం అయితే ఫ్రై అయింది కదా. ఇప్పుడు కొంచెం ఒక చిన్న స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను. ఇదైతే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇట్లా చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా ఒక 5-10 నిమిషాల్లో మనం ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. ఈ టమాటా ముక్కల్ని కొంచెం ఆయిల్లో అయితే ఫ్రై చేద్దాము.
మనకి టమాటా ఉల్లిపాయతోనే మనం కర్రీ చేసుకున్నాం కదా, తీగ ఉంటుందేమో అనుకుంటారేమో, అట్లాంటిది ఏమీ ఉండదండి. ఇప్పుడు మనకి ఈ కర్రీకి సరిపడినంత కొంచెం కారము, అట్లానే కొంచెం పసుపు కూడా వేసుకుందాము. మనం ఈ టమాటాలు వేసినప్పుడే ఈ కారము పసుపు అనేది కొంచెం సాల్ట్ అనేది వేసుకోవటం వల్ల మనకి టమాటా అనేది బాగా త్వరగా అయితే మగ్గిపోతుంది, మనకి త్వరగా ఉడుకుతుంది కూడా. ఇది ఒక మంచి టిప్ కూడా అండి. ఈ మొత్తం వేసేసుకొని మంచిగా అయితే కలిపేసుకుందాము. ఈ టమాటా అనేది మనకి కొంచెం మెత్తబడేంత వరకు మూత పెట్టి అయితే ఉడికిచ్చేసుకోవాలి.
ఫస్ట్లో అయితే నేను ఫస్ట్ టైం అయితే హాస్టల్ అయితే ఉన్నానండి. అప్పుడు హాస్టల్లో ఉండేటప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ పెడితే ఏంటి ఇది ఇట్లా ఉంది అని చెప్పేసి నేనైతే ఒక 2-3 డేస్ అయితే ఒక 2-3 టైమ్స్ అయితే నేను తినలేదన్నమాట. అప్పుడు తినని టైంలో తర్వాత కంపల్సరీ తినాల్సి వచ్చి అయితే తిన్నాను. ఆ తిన్న తర్వాత ఆ టేస్ట్ అయితే చాలా బాగుంది అనిపించింది. ఏంటి టమాటా కర్రీ ఎట్లా ఉంది అనేసి అనుకున్నాను, కానీ ఆ టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇక్కడ మనకి ఇప్పుడు టమాటా అనేది మంచిగా అయితే మగ్గిపోయింది కదా. ఇప్పుడు నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ అయితే వేసానండి. ఈ వాటర్ వేసేసుకొని కూర అయితే మంచిగా అయితే కలిపేసేసుకుందాము. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు నేను కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసాను అనమాట. ఈ ధనియాల పౌడర్ కూడా వేసేసి మంచిగా అయితే కలిపేసేసుకొని ఉడికిచ్చేసుకుందాము. చాలా సింపుల్, చాలా టేస్టీ, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఓకేనా? ఇవిగోండి, ఇవే కోవా bans అంటే. ఇవి ఇందులో పావుబాజీ bans ఉంటాయి, నార్మల్ bans ఉంటాయి, అట్లానే ఇలా కోవా bans అనేవి ఉంటాయి అన్నమాట. మనం దీనికి కోవా బన్సే తీసుకోవాలి, చాలా టేస్ట్ బాగుంటాయి కోవా bans అయితే. ఇప్పుడైతే మనకి కర్రీ కూడా మంచిగా అయితే దగ్గరకు వచ్చేసింది కదా. ఇదిగో చూడండి ఎలా పొంగొచ్చిందో. ఇదిగోండి, మనకి కర్రీ అనేది మంచిగా దగ్గరకు అయితే వచ్చేసింది కదా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి టేస్టింగ్ టైం అనమాట. నేను మీకు కర్రీ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా నేనైతే విడిగా అయితే టేస్ట్ చూపించేస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ మా డాడీకి అయితే పెట్టేస్తున్నాను. కర్రీ మాత్రం చాలా మంచిగా వచ్చింది, స్మెల్ కూడా దీని అరోమా కూడా చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ మన కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇదిగోండి, నేనైతే పెట్టుకొచ్చేసుకున్నాను. నేను మీకు క్లియర్గా కూడా అయితే చూపిస్తాను. ఓకే, కనిపిస్తుంది కదా మీకు, చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. మనము ఇట్లా ఇట్లా మనం ఇలా చారులో ఇట్లా ఈ గ్రేవీలో నంచేసుకొని ఇట్లా తినేటివి అనమాట. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. అది కూడా ఫ్రెండ్స్, ఈ కర్రీ అనేది మనం ఇట్లా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. నాకైతే నా హాస్టల్ లైఫ్ అయితే గుర్తొచ్చింది అనమాట, అంత బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇట్లా సూపర్ టేస్ట్ అయితే ఉందండి. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Okay friends, bye friends.